హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? పిగ్మెంటేషన్ అలా కాకుండా చాలామందికి ఈ మంగు మచ్చలు, అలాగే నల్ల మచ్చలు, డార్క్ స్పాట్స్, అలాగే అక్కడక్కడ మనకు తెలియని మచ్చలు కానీ మన ఫేస్ మీద ఇంతకు ముందు లేనివి ఇప్పుడు కొత్తగా వస్తూ ఉంటాయి. అవి ఎలా మనం బయట కొత్త కొత్తగా క్రీములు కొంటూ ఉంటారండి, కాస్ట్లీ క్రీమ్స్ కూడా కొంటూ ఉంటాము, కానీ అవన్నీ ఉపయోగం లేదు, తగ్గుతాయి కానీ మళ్ళీ వచ్చేస్తాయి. అలా కాకుండా న్యాచురల్ పద్ధతిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నేను నా మొహం చూడండి, ఇప్పుడు నా మొహం చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నేను అప్లై చేసిన తర్వాత అనమాట. అసలు ఎంత సడన్గా వచ్చేసినాయి నాకైతే నల్ల మచ్చలు, మంగు మచ్చల్లాగా అక్కడక్కడ మచ్చలు. ఒకేసారి నేను ఫుల్ కలర్ ఉండేదాన్ని, కొద్దిగా బ్లాక్ అయిపోయాను సడన్గా. అంటే నాకు ఏంటి ఇలా అయిపోయాను అని చెప్పేసి నేను ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను రాసాను, అప్లై చేశాను. చూడండి నా మొహం చూపిస్తా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. నా మొహం ఎంత అసలు అంత కలర్ ఉండేదాన్నో నేను, సడన్గా చేంజ్ అవ్వడము, అక్కడక్కడ కొద్దిగా మంగు మచ్చల్లాగా వచ్చేయడము, కొద్దిగా నల్ల నల్ల చుక్కల్లాగా రావడం, అసలు నాకు నా మీద నాకే భయం వేసింది, నన్ను చూస్తే నాకే భయం వేసింది. అసలు నేను ఫస్ట్ నుంచి ఇలా లేను, చాలా డార్క్గా, చాలా మొహం కూడా చాలా క్లీన్గా నీట్గా ఉండేది. భయం వేసిందండి. అందుకే నేను ఫస్ట్ ఇది అప్లై చేయకముందు వీడియో ఇది నేను తీసుకున్నాను కావాలని చెప్పి, ఏంటి ఎంతవరకు రిజల్ట్ వస్తుందా అని తెలియాలి కదా మనకి, అందుకని ముందు వీడియో తీసిన తర్వాత ఇప్పుడు నేను తర్వాత రాసిన తర్వాత కూడా వీడియో తీసా. ఫస్ట్ మీకు చూపించాను కదా, అది రాసిన తర్వాత రిజల్ట్ చాలా బాగా వచ్చిందండి. కాకపోతే 7 రోజులు వాడుకోవాలి. 7 రోజులు వాడుకుంటే మాత్రం రిజల్ట్ చాలా బాగా వచ్చింది, ఇంప్రూవ్మెంట్ చాలా ఉంది. మీరే చూస్తున్నారుగా నా మొహం. ఇవి అరటిపండు తొక్కలు. అరటిపండు తొక్కలు పడేయకుండా మీరు ఈ విధంగా బాగా కొద్దిగా నీళ్లు మరిగిన తర్వాత అరటిపండు తొక్కలు అందులో వేయండి. వేసి ఒక 10 నిమిషాల వరకు అలాగా ఉడికించండి. ఆ నీళ్ళల్లో ఈ తొక్కలు బాగా ఉడికించాలి. రిజల్ట్ అయితే మాత్రం బాగా వచ్చిందండి. ఏంటి అరటిపండు తొక్కలు అని అనుకోకండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నేను 3 అరటిపళ్ళు తీసుకున్నాను, అంటే 3 అరటిపళ్ళు తొక్కలు తీసుకున్నాను నేను. అవి ఉడికిస్తున్నాను. ఓ 10 నిమిషాల వరకు అలా ఉడికించాను నేను. అసలు చూసారుగా నా మొహం, నా అసలు ఫస్ట్ ఎప్పుడో వీడియో నేను స్టార్టింగ్లో నా వీడియో చూడండి ఎంత బాగున్నానో, సడన్గా ఇలా అయిపోయేసరికి అమ్మో ఏంటి నేను నా మొహం ఇలా అయిపోయింది అని నాకే భయం వేసింది. సడన్గా భయం వేస్తుంది కదండి ఎవరికైనా కానీ. కానీ నేను చేసుకున్న చిన్న పనే ఇది. 7 రోజుల్లో నాకైతే మాత్రం చాలా కలర్ ఇంప్రూవ్మెంట్ కనిపించింది. మంగు మచ్చలు కానీ, అప్పుడప్పుడు వస్తున్న మచ్చలు కానీ అవి అన్నీ పోయాయి. చాలా బాగుంది, నీట్గా ఉంది. అందుకే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అరటిపండు తొక్కలన్నీ తీసేసి మీరు చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టుకోవాలి ఈ తొక్కలు. చల్లారిన తర్వాత వెనక వైపు మూడికి ఉంటుంది చూసారా, ఆ మూడి కొంచెం గట్టిగా ఉంటుంది కదా లాస్ట్లో, అది తీసేసేయండి మూడిట్లకి కూడా. అంటే మీరు ఎన్ని చేసుకుంటే మీ ఇష్టము, నేనైతే 3 చేశాను, వాటిని తీసేస్తున్నాను. తీసేసి మిగిలిన తొక్కలు ఉన్నాయి చూసారా, అవి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఈ వీడియో అయితే మీరు అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు, బోల్డంత డబ్బులు ఖర్చు పెడుతున్నారండి దీనికోసం. ఒకసారి ట్రై చేయమని చెప్పండి. ఒకసారి మీరు మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా షేర్ చేసి చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. మంచి మంచి వీడియోస్ వస్తాయి, అంటే యూస్ఫుల్ వీడియోసే వస్తాయి. నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇవన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇవి వేసేసుకోండి మొత్తం కట్ చేసినవన్నీ. ఉడికించేటప్పుడు ఒక్కసారి తొక్కలు కడిగిన తర్వాత మీరు ఉడికించండి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకొని రండి, నీళ్లు పోయకుండానే మిక్సీ పట్టుకొని రండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని వచ్చాం. మనకు అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఉండిపోతాయి కానీ పర్వాలేదు, ఎందుకంటే ఇందులో మనం వేసుకోవాల్సినవి వేసుకోవాలండి. నేను పసుపు వేస్తున్నాను ఒక స్పూన్ వరకు పసుపు, పచ్చి పసుపు వేస్తున్నానండి నేను, మామూలు పసుపు కాదు, గుర్తుపెట్టుకోండి. పచ్చి పసుపు ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, అది తెచ్చుకొని వేసుకోండి ఒక్క స్పూన్. మీ ఇంట్లో ఉన్న పసుపు అయితే మాత్రం అస్సలు వేయకండి. ఆ తర్వాత నేను వేసింది తేనె ఒక్క స్పూన్ వేశాను. తేనె తర్వాత ఇప్పుడు నేను వేస్తున్నది శనగపిండి ఒక్క స్పూన్ అండి. రిజల్ట్ చాలా బాగా వస్తుంది. చిన్నపిల్లలకు కూడా నలుగు పెట్టేవాళ్ళం పాత రోజుల్లో, అంత మంచి రిజల్ట్ వస్తుంది శనగపిండికి. ఇప్పుడు నేను వేసింది బియ్యపిండి, ఒక్క స్పూన్ బియ్యపిండి కూడా వేసుకోండి. ఇది ఇప్పుడు నేను వేస్తున్నది చందనం చందనం అంటే గంధం, గంధం ఉంటుంది చూసారా, అది అంటే చందనం పొడి నేను వేసాను ఒక్క స్పూను. మార్కెట్లో దొరుకుతాయి, ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది. మంచిగా ఉన్నది తెచ్చుకొని చందనం పొడి వేసుకోండి. ఆ తర్వాత అలోవెరా జెల్ ఒక్క స్పూన్ వేసుకోండి. చందనం చెక్క ఉందనుకోండి మీ ఇంట్లో, ఆ చెక్క కాస్త తురమండి, అప్పుడు మనకి పొడి వస్తుంది. ఇప్పుడు ఒక స్పూను అలోవెరా జెల్ నేను వేసా. మీ ఇంట్లో ఉంటే అలోవెరా జెల్ అది కూడా వేసుకోవచ్చు, చెట్టుది. మాకు లేదు అందుకని చెప్పి నేను అది వేస్తున్నాను. ఇప్పుడు వేసింది ఆవు నెయ్యి అండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది ఆవు నెయ్యి వేసుకోవడం వలన. ఒక స్పూన్ ఆవు నెయ్యి కూడా వేసుకోండి. నేను వాడినవే మీకు చెప్తున్నా, అందుకని రిజల్ట్ చాలా బాగా వస్తుందని చెప్పి నేను వేస్తున్నాను. ఆవు నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా నీళ్ళు పోయకూడదు అస్సలు, రోజు వాటర్ మాత్రమే పోసుకోవాలి. నీళ్ళు అస్సలు టచ్ చేయకండి. రోజు వాటర్ వేయండి. వేసిన తర్వాత మిక్సీ పట్టుకుని రండి. అంటే లూజుగా ఉండడం కోసం రోజు వాటర్ వేసుకోండి, ఎంత కావాలి ఎంత సరిపడిద్దో అంత. ఇలా అయింది పేస్టు, చూసారుగా ఈ విధంగా వచ్చింది రుబ్బుకుంటే. ఇప్పుడు దీన్ని నేను అప్లై చేసి చూపిస్తా చూడండి. మామూలుగా ముందు మొహం కడుక్కొని వచ్చేసేయండి. నీట్గా మొహం కడుక్కొని వచ్చిన తర్వాత మీరు ఇది ఫేస్ మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసుకొని ఆరి అంటే నాకు ఫేస్ మొత్తం అనిపిస్తుంది కాబట్టి నేను అప్లై చేసేస్తున్నాను. మీకు ఎక్కడుంటే అక్కడ అప్లై చేసుకోండి, లేదా ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకోండి, మీ ఇష్టం. నేను అప్లై చేసిన తర్వాత ఆరేంత వరకు ఉంచుకున్నాను. అంటే మరీ గట్టిగా ఆరిపోకుండా కాస్త ఆరింది అని మనకు అనిపిస్తుంది కదా, అప్పుడు దాకా నేను ఉంచుకున్నానండి. మనం ఎంత ఉంచుకుంటే మనకు మంచి రిజల్ట్ అంత బాగా వస్తుంది అనమాట.
నేను మొత్తం కూడా చక్కగా నీట్‌గా అప్లై చేసుకున్నాను. నిదానంగా కళ్ళ కింద కూడా, సైడు నుదుటి మీద, అలాగే బుగ్గల మీద ఉంటే మెడకు కూడా అప్లై చేసేసుకోండి మీరు. నాకు సరిపోయింది. కొంచెం థిక్‌గా అప్లై చేసుకున్నాను అందుకని. అలా అప్లై చేసినాక ఆరిన తర్వాత ఇలా మసాజ్ చేసుకోండి. కొద్దిగా ఆరింది అనుకున్నప్పుడు బాగా నిదానంగా మొత్తం మీరు మసాజ్ చేసుకున్నట్టుగా చేసుకోవాలన్నమాట. మర్దన చేసుకోవాలి. చిన్నపిల్లలకి నలుగు ఎలా పెడతామో ఆ విధంగా కొంచెం గట్టిగానే చేసుకోండి మర్దన. పైకి, కిందకి కాదండి, పైకి చేసుకోండి. మర్దన ఎప్పుడైనా కానీ పైకి చేసుకోవాలి, కిందకి చేసుకోకూడదు. లూజు టైట్ అంటే మనకి స్కిన్ టైట్గా ఉండడం కోసం పైకే మర్దన చేసుకోవాలి. నాకు ఆరిపోయింది చూసారు కదా, రాశాను. ఆరిన తర్వాత ఈ విధంగా నేను బాగా రుద్దుతున్నాను, మసాజ్ లాగా చేస్తున్నాను. అలా చేసిన తర్వాత వెళ్ళి ఇంకా మీరు ఇది స్నానంకు ముందు చేసుకోవాలండి. స్నానం చేసి వచ్చేసేయండి. ఇలా బాగా మర్దన చేసుకొని మొత్తం ఊడిపోయిన తర్వాత మీరు స్నానం చేసేసేయండి. అప్పుడు మీ మొహం మీరు చూసుకోండి. 7 రోజులు ఈ విధంగా చేసి చూడండి, మీకు రిజల్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి. చాలా బాగుంటుంది. మీ ఫేస్ చాలా గ్లో వస్తుంది, స్కిన్ చాలా బ్రైట్నెస్ పెరుగుతుంది, చాలా సూపర్గా ఉంటారు. ఈ మంగు మచ్చలు, ఈ నల్ల మచ్చలు ఇవన్నీ కూడా పోతాయి. రిజల్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు నేను స్నానం చేసి వచ్చేసిన తర్వాత మొహం చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది 7 రోజుల తర్వాత. ఇది ఫస్ట్ చూపించిందేమో 7 రోజులకు ముందు మొహం, ఇప్పుడు స్నానం చేసిన తర్వాత లాస్ట్ రోజు ఇదనమాట. ఎంత బ్రైట్నెస్ ఉందో చూసారా, కలర్ ఇంప్రూవ్మెంట్, మచ్చలు పోవడం చాలా బాగుంది. స్కిన్ అయితే చాలా స్మూత్గా ఉంది. చిన్నపిల్లల స్కిన్ ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా బాగుందండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. కొత్త వారు ఎవరైనా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి ఒకసారి. నాకైతే మాత్రం రిజల్ట్ చాలా బాగా వచ్చింది. అందుకని చెప్పి నేను 7 డేస్ తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ముందు చేయలే, చేసిన రోజు చేయలేదు, 7 డేస్ తర్వాత అప్లోడ్ చేస్తాను. అందుకని మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.